Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
మాకు కూడా అది
ఇట్లా ఉండాలి ఇటు సార్.
చెప్పండి సార్.
యా, ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎలక్షన్స్ ప్రశాంత వాతావరణంలో నిర్వహించబడుతున్నాయి. దానికి పటిష్టమైనటువంటి పోలీస్ భద్రతని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు కోదాడ మున్సిపాలిటీ పరిధిలో మనకి ఎనిమిది రూట్ మొబైల్స్ పరిధిలో మనకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో ఈ ముప్పై ఐదు వార్డులకు సంబంధించి ఎలక్షన్స్ ఫేస్ అవుతుంది. సో యునానిమస్ మినహాయించి మిగతా వార్డులలో ఎలక్షన్ ప్రక్రియ అనేది ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయింది. పెద్ద ఎత్తున ఓటర్లు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ స్టేషన్స్కి వస్తూ ఉన్నారు. ఇక్కడ అందరికీ కూడా ఓటర్లకి, ప్రజానికానికి, పార్టీలకు ఇది ప్రజాస్వామ్యయుతంగా జరిగేటువంటి ఈ ఎలక్షన్ ప్రక్రియలో నిర్భయంగా వచ్చి ఓటేయండి. సో ఎక్కడే ఎలాంటి ప్రలోభాలకు గురి కావద్దు. మీకు ఇష్టమైనటువంటి నాయకుడిని ఎంచుకోవడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి పోలీసు కూడా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం ప్రతి polling station, route mobiles, striking force, special striking force, అదేవిధంగా రిజర్వ్ ఫోర్స్, ఈ విధంగా ఐదు అంచెల్లో మనం భద్రతను ఏర్పాటు చేసినాం. ఇక్కడ ఈరోజు మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు మనకు ఎలక్షన్ ప్రక్రియ సాగుతుంది. సో అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోదాడ పట్టణ ఓటర్లందరికీ కోరడం జరుగుతుంది.